హాయ్ అండి, this is Syed videos. ఇది వచ్చేసి ఖవ్వే కా నాన్ అండి, ఖవ్వే కా నాన్ అంటారు. నాగవర వెళ్ళినప్పుడు తీసుకున్నాను. సూపర్గా ఉంటుందండి, వేడిగా ఇప్పుడే పెనం మీద తీ నుంచి తీసినట్లు అంత వేడిగా ఉంటుంది. సూపర్గా ఉంటుంది. లోపలంతా కోవా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది నాగవరంలోనే ఈయన తెచ్చేదే చాలా బాగుంటుందండి. షాప్స్లో కూడా దొరుకుతుంది కానీ ఇలాంటి టేస్ట్ అయితే ఉండలేదు. తీసుకున్నా ఈయన దగ్గర తీసుకున్న తీసుకొని టేస్ట్ బాగుంది అనేసి షాప్లో కూడా తీసుకున్నాం. కానీ అసలు ఇంత వేడిగా ఉండదు, టేస్ట్ కూడా ఇలా ఉండదు. వీళ్ళు ఏంటంటే ఏ రోజుకు ఆ రోజు చేసి అమ్ముతూ ఉంటారు. సూపర్ టేస్టీగా ఉంటుందండి, కాలిపోతుంది నోట్లో పెట్టుకుంటేనే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కోవా అయితే సూపర్గా ఉంటుంది లోపల.